Hi viewers, Naga Chaitanya Sobhita Dhulipala యొక్క వివాహం రేపు డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్లో the best వేలో జరగబోతుంది. The best వేలో ఎందుకనంటే, ఓ అబ్బా వాళ్ళని వీళ్ళని పిలిచి హడావుడి కాదు, చక్కగా వీళ్ళ సన్నిహితులు తెలిసిన వాళ్ళు, వాళ్ళే అరౌండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ అంట. సో ఆ పెళ్లికి సంబంధించి సెట్ కూడా దగ్గరుండి Naga Chaitanya శోభిత వాళ్ళు చూసుకుంటున్నారంట. తర్వాత ఈ పెళ్లికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, Nayanthara విఘ్నేష్ శివన్కి సంబంధించినటువంటి పెళ్లి ఎలాగైతే నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ అవుతుందో, ఇప్పుడు ఎప్పుడో పెళ్లి జరిగి రెండు నెలలు రెండు సంవత్సరాలు అవుతుంది, బట్ ఇప్పుడు స్ట్రీమింగ్ అవుతుంది. ఎందుకు? మధ్యలో ఎన్నో ఇబ్బందులు కదా, అన్ని ఓవర్కమ్ చేసి ఈరోజు స్ట్రీమింగ్ అవుతా ఉంది. ఓకే బాగుంది, బట్ ఇరవై ఐదు కోట్లు చెల్లించారంట, బట్ అంత అయితే చేయదు అది. కానీ Nayanthara జీవితం చాలా బాగా ఎస్టాబ్లిష్ చేశారు అందులో మాట్లాడుకున్నాం. ఇప్పుడు Naga Chaitanya శోభిత ధూళిపాళ్ల వివాహం కూడా నెట్ఫ్లిక్స్లో అనగానే వీళ్ళు ఎంత రేట్ అబ్బా అనిపించింది. Nayanthara వచ్చేసి అరౌండ్ ట్వంటీ సిక్స్ క్రోర్స్. మనకు అందుతున్న సమాచారం ప్రకారం Naga Chaitanya శోభిత ధూళిపాళ్ల వివాహానికి సంబంధించి యాభై కోట్లు అంట వాళ్ళకి ఇస్తున్నది. ఎవరికి? నెట్ఫ్లిక్స్ నుంచి నాగ చైతన్యకి ఇస్తున్నది. ఎందుకు? I'm sure ఎన్నో సెన్సేషన్లకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ డాక్యుమెంటరీ ఉండబోతా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే Nayanthara క్లియర్గా చెప్పింది తన లవ్ ఎలా బ్రేక్ అయింది, తనని ఎక్కడ ఎవరు ఏ రకంగా మోసం చేసింది మొత్తం చెప్పుకుంటా వచ్చింది. చిన్నప్పుడు ఎలా ఎదిగింది, వాళ్ళ అన్న తమ్ముడు వేరే చోట ఉంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీని ఎలా చూసుకుంటున్నది, వాళ్ళ అమ్మ ఎంత సపోర్ట్ వచ్చేది, అదేవిధంగా విఘ్నేష్ శివన్ వాళ్ళ అమ్మ ఎంత బాగుండిద్ది, విఘ్నేష్ శివన్ వచ్చేసి ఎలా పరిచయం అయింది, మొత్తం చెప్పుకుంటా వచ్చింది. అలా ఇప్పుడు Naga Chaitanya లైఫ్లో ఏదైనా ఒక బ్లాక్ మార్క్ లాంటిది ఏదైనా ఉంది అంటే సమంతను అర్ధాంతరంగా వదిలేశాడు అన్నట్టు, సమంతకు సంబంధించి చాలా ద్రోహం చేశాడు, రకరకాల ఈ వార్తలు. Then వీటికి సంబంధించి అతను ఆన్సర్ ఇచ్చే అవకాశం దొరకవచ్చు. ఇప్పుడు శోభితతో వచ్చేసి ఏమన్నాడు, నన్ను బాగా అర్థం చేసుకుంది, నా లైఫ్లో వ్యాక్యూమ్ అన్నది లేకుండా చేసింది, తనతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయడానికి వెయిట్ చేస్తున్నానని చెప్పేసి అన్నాడు. ఇదే వేలో సమంత విషయంలో కూడా మనం విన్నాం, మాట్లాడినప్పుడు కూడా చూసున్నాం. బట్ అక్కడ ఎక్కడ తేడా కొట్టింది, ఇక్కడ అర్థం చేసుకున్నది ఏంటి, అక్కడ అపార్థం చేసుకున్నది ఏంటి, లేదా అక్కడ అర్థమైందని అనుకున్నది ఏంటి, ఇక్కడ క్లియర్గా అర్థమైంది ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇక శోభిత ధూళిపాళ్లకు సంబంధించి కూడా ఆమె లైఫ్లో ఏవైతున్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు నాకైతే అనిపిస్తుంది. సో I'm sure Samantha ఫ్యాన్స్కి, Naga Chaitanya ఫ్యాన్స్కి, సినీ లవర్స్కి అండ్ తెలుగు ఆడియన్స్కి అందరూ కూడా ఈ డాక్యుమెంటరీ the best వేలో ఎంటర్టైన్మెంట్ అని నేను అనను కానీ ఇన్ఫోటైన్మెంట్ అని అంట. Entertainment plus information. ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ తర్వాత ఎందుకు విడిపోవాల్సి వచ్చింది, విడిపోయిన తర్వాత నీ లైఫ్లోకి వేరే వాళ్ళని ఎలా యాక్సెప్ట్ చేసావు, సమంత ఇంకా నా యాక్సెప్ట్ చేయలేను నేను ఇంకా అని చెప్పేసి ఆమంటే ఈయన యాక్సెప్ట్ చేసి పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు. సో పెళ్లి ఆల్రెడీ అయినట్టే అప్పుడు ఆ డాక్యుమెంట్ వచ్చింది కాబట్టి ఎలా ఇదంతా ఇవన్నీ చెప్పటం కానీ, అండ్ ఆ అక్కినేని ఫ్యామిలీ పడ్డ ఇబ్బందులు కానీ, బయట వాళ్ళ రూమర్స్ చెత్త చెదరం వల్ల వీళ్ళు ఫేసెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ కూడా చెప్పే గొప్ప అవకాశం ఈ నాగ చైతన్యకి ఆ డాక్యుమెంట్ ఫామ్లో ఉంది అని నాకైతే అనిపిస్తుంది, డాక్యుమెంటరీ ఫామ్లో. అండ్ మెయిన్గా ఇక మీదట ఈ డాక్యుమెంటరీ రిలీజ్ అయిన తర్వాత సెలబ్రిటీ లైఫ్ అసలు ఎలా ఉండిద్ది ఏంటి, వాళ్ళు అసలు ఏమేమి ఓవర్కమ్ చేయాలి, ఏమేమి ఫేస్ చేయాలి, చిన్నప్పుడు వీళ్ళ అమ్మ నాన్న విడిపోయినప్పుడు ఇతని ఎలా ఫేస్ చేస్తున్నాడు, అండ్ ఎదిగే క్రమంలో ఎలా ఫేస్ చేస్తున్నాడు సొసైటీని, ఇవన్నీ కూడా Naga Chaitanya చెప్తే చాలా బాగుంటుంది నాకు అనిపిస్తుంది. అందుకే దానికి నెట్ఫ్లిక్స్ వాళ్ళు యాభై కోట్లు ఇచ్చారని నాకైతే అర్థమవుతా ఉంది.